అందరికీ నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం మండలం ద్రాక్షారామంలో రేపు రాత్రి ఏడు గంటలకు జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు భారీ బహిరంగ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి రామచంద్రపురం పట్టణం నుండి, నియోజకవర్గ నలుమూలల నుండి శ్రీ జనసేన పార్టీ నాయకులు శ్రీ చిక్కలా దొరబాబు గారి ఆధ్వర్యంలో భారీగా తరలి వెళ్లి శ్రీ పవన్ కళ్యాణ్ గారు భారీ బహిరంగ సభను సక్సెస్ చేయడానికి నలుమూల నుంచి వచ్చి భారీగా జనం తరలివెళ్ళడం జరుగుతుంది. జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి శ్రీ వాసంశెట్టి సుభాష్ గారిని గెలిపించడానికి రామచంద్రపురం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు శ్రీ చిక్కలా దొరబాబు గారు చాలా పట్టుదలతో ముందుకు నడుస్తూ ఆయన గెలిపించే దిశగా జన సైనికులు నడిపిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఆయన ముందుకు వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల నుండి జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి శ్రీ గంటి హరీష్ బాలు గారికి కూడా సైకిల్ గుర్తుపై వేసి ఓటు వేసి గెలిపించాలనే విధంగా రామపురం నియోజకవర్గం అంతా వాసంశెట్టి సుభాష్ గారితో పాటు గంటి హరీష్ బాలు గారిని కూడా గెలిపించాలని రామపురం నియోజకవర్గం అంతా జనసేన పార్టీ నాయకులు కంకణం కట్టుకుని జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీల కలయికతో ఇక్కడ రామపురం నియోజకవర్గాన్ని వాసంశెట్టి సుభాష్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించి, అలాగే అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి శ్రీ గంటి హరీష్ బాలు గారిని కూడా ఎంపీగా గెలిపించాలనేసి రామపురం నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున శ్రీ చిక్కలా దొరబాబు గారి ఆధ్వర్యంలో భారీగా తరలి వెళ్లి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సభను విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.